నమస్తే వెల్కమ్ టు టీవీ న్యూస్ అనకాపల్లి జిల్లా నర్సీపట్నం రూరల్ పిఎస్ పరిధిలో రైస్ పుల్లింగ్ నకిలీ కరెన్సీ ముఠా గుట్టురాటు చేసిన పోలీసులు నెల్లిమెట్ట వద్ద కారులో వస్తున్న వారిని ఆపి తనిఖీ చేయగా వారి వద్ద పది లక్షల నకిలీ నోట్లు మూడు ఫోన్లు రెండు లక్షల అరవై వేల నగదు స్వాధీనం చేసుకుని ముగ్గురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు స్థానిక పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలను సి రేవతమ్మ వివరించారు పట్టాభిషేకం కాయిన్ పేరుతో అమాయక ప్రజలను మోసం చేస్తున్న నిమ్ముల మనోహర్ తమ్మినేని సుమంత్ నిమ్మల మన్మద అరెస్టు చేసినట్లు పేర్కొన్నారు మరో ఇద్దరు పరారీలో ఉన్నారని ఆమె పేర్కొన్నారు నమస్కారం అండి అనకాపల్లి జిల్లా నర్సీపట్నం సబ్ డివిజన్ నర్సీపట్నం రోడ్ సర్కిల్ మా నర్సీపట్నం డిపోవ గారికి రాబోయే సమాచారం మేరకు ఈరోజు నర్సీపట్నం రూరల్ ఇన్స్పెక్టర్ నేను రోరల్ ఎస్ఐ గారు రాజారావు గారు గోల్గొండ ఎస్ఐ రామారావు గారు ముగ్గురు ముగ్గురు టీములుగా డివైడ్ అయ్యి మాకు రైస్ పుల్లింగ్ చేసే టీమే ఏమంటు కరెన్సీతో వస్తుందని రాబడని సమాచారం మేరకు మాకు నర్సీపట్నం అవుట్స్కట్స్ అండి పనుకుల దగ్గర మేము కాపు కాస్తే ఒక కారు సుజుకి కారు వచ్చిందండి ఏపీ థర్టీ నైన్ ఈడబ్ల్యూ తొంభై ఆరు ఎనభై ఒకటి మమ్మల్ని చూసి పారిపోతుంటే మేము అందులో పట్టుకున్నాము అందులో ఒక ఇద్దరు అయిపోయారు ముగ్గురు మాత్రం క్యాచ్ చేశాము మీడియా సమక్షంలో వాళ్ళని వేరువేరుగా మాట్లాడే వాళ్ళతోని వీటి అగ్రహంలో మనోహర నాయ మాట్లాడితే ఆయన ఒక నిజాలు చెప్పాడండి ఏంటంటే రైస్ పుల్లింగ్ కాయిన్ అనే ఒక కాయిన్ సీతారామ ఆ లక్ష్మణి ఒక కాయిన్ ఉంటుంది ఆ కాయిన్ వీడియో వీడియో చూపిస్తే ఆ వీడియో కానీ నచ్చినట్లయితే అమాయకులు ప్రజలు ఎవరైతే ఆకర్షితులు అవుతారో వాళ్ళు కొంత అడ్వాన్స్ ఇస్తారండి అంటే ఇందులో ఎవరైతే ఇప్పుడు మాకు టీం దొరికిందో ఆ టీమే రెండు డివైడ్గా అయిపోతారండి రెండు డివైడ్గా అయిపోయి బి అనే టీమ్కి ఏమంచో ఇది పలాన దగ్గర రైస్ పుల్లింగ్ కాయిన్ ఉంది మీరు మనం వెళ్దామని వాళ్ళకి చెప్తారు వీళ్ళు చెప్తే బి ఏమనించో వాళ్ళు తొందరగా ఉంటాయి అంటే ఆ కాయిన్ కానీ మన దగ్గర ఉంటే కోట్ల రూపాయలు వస్తాయనే నమ్మ నమ్మబలికేస్తారు వీళ్ళు మోటివేట్ చేస్తారు కంప్లీట్గా మోటివేట్ చేసి వీళ్ళు కూడా అందులో ఈ ఈ గ్యాంగ్లో ఒక టీం ఏమిటంటే ఆ కాయిన్ ఆక్షన్ వేస్తారండి ఆక్స్ ఆక్సన్ వేసి ఒక ఆక్షన్లో వాళ్ళకి పోటీ పెట్టి జెన్యున్ నోట్లు ఎవరైతే ఉన్నాయో ఆ జెన్యున్ నోట్లేమంచు ఈ కాయిన్ ఇప్పుడు ఎవరైతే అప్స్టాండింగ్ ఉన్నారో అతని మీద ఐదు కేసులు ఉన్నాయి అతను నేటిగా అరుకు అరకులో నాలుగు కేసులు ఈస్ట్ గోదావరిలో కూడా ఉన్నాయి ఆయన ఈ కాయిన్ వీడియోగ్రఫీ చూపించి డబ్బులేమంచు గుంజుతుంటాడండి బయట వాళ్ళు ఏదైతే జమీన్ నోట్లు ఇస్తారో ఆ పార్టీ వెళ్ళిపోయిన తర్వాత ఈ ఈ కాయిన్ వీడియో చూపించిన ఆయన ప్లస్ ఇంకా ఈ ఇప్పుడు మాకు దొరికిన టీము షేర్ చేసుకుంటారండి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫిఫ్టీ పర్సెంటేజ్ కేవలము గిరిజనులకి మద్దుపెట్టాలనే ఉద్దేశము ప్లస్ ఆ నోట్లు కూడా చూస్తే మనం కంప్లీట్గా ఎడ్యుకేషన్ ఉన్నోలు అయితే కానీ ఈ నోట్లు జెన్యున్ అనేది కూడా చెప్పరు మనము ఇది ఈ నోట్లని తెలియదు ఈ నోట్లకేమని ఒరిజినల్ నోట్ పైన ఇంకొక ఒరిజినల్ నోట్ పెట్టి చూపిస్తారు ఈ దీనివల్ల ఈ కోయిన వల్ల ఈ బిజినెస్ మాకు ఎంత లాభం పొందుతున్నామని కూడా వచ్చిన పార్టీకేమైంది చూపిస్తారు ఎక్కువగా ఆశ చూపిస్తుంటారండి ఆశ చూపించి వీళ్ళు ఏం చేశారంటే ఈయన ఈయనతో మాట్లాడితే అమెజాన్లో బుక్ చేసుకుంటాండితం పది లక్షలు బుక్ చేసుకుని ఈ దీంతో మా మేము ఆ కాయిన్ మేము కూడా ఆక్షన్ ఇస్తామని ఎదురు పార్టీకే మంచి ఎక్కువగా సేమ్ మనం ఆక్షన్ అండి పోటీ పోటీ చేసి ఈరోజు దొరికారు వాళ్ళ దగ్గర ఒక రెండు లక్షల అరవై వేలు క్యాష్ పది లక్షల ఫేక్ కరెన్సీ ఒక నాలుగు సెల్ ఫోన్లు ఒక కార్ని మేము సీజ్ చేసామండి అంటే ప్రజలు ఒకటి గమనించాలి ఎలాగంటే ఇదంతా ఒక పెద్ద బోటకం అండి నేను ముద్దాయిలతో మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పారంటే ఇదంతా పెద్ద బోటకము ఎవరైతే బాధలో ఉండి తొందరగా పెద్ద వాళ్ళమైపోవాల ఎక్కువ డబ్బు సంపాదించాలని ఆలోచన ఉన్నారో వాళ్ళందరినీ గేలా వేస్తుంటారండి నా నా సమక్షంలో కూడా ఆయన ఒక లేడీ ఫోన్ చేసి బాబు లక్ష రూపాయలు నేను నీ ఫోన్పే నెంబర్ పెట్టి నేను లక్ష రూపాయలు వేసేస్తాను నాకు ఎప్పుడు వచ్చేస్తే ఆన్లైన్ ముందు వీడియో చూపించే కాయిన్ వీడియో ఎలాగుంటుంది ఏటో నేను మా కుటుంబ సభ్యులతో మాట్లాడి నాకు వన్ ఫిఫ్టీ క్లోజ్ కావాలని చెప్తుందండి నేను లైవ్ వీడియో కూడా చూశాను ఇదంతా పెద్ద బోటకు ఏ రైస్ పూల్ ఇంకో లేదు లేదు మంచి గమనించాలి ఈ టైప్ ఆఫ్ ఎవరైనా గ్యాంగులు ఉన్నాయి ఈ టైప్ ఆఫ్ నేరాలు ఎవరైనా చేసినా సరే ఇమీడియట్గా గా అనకాపల్లి పోలీస్కి వన్ డబల్ జీరో వన్ వన్ టూ కాల్ చేయండి ప్రజలు అప్రమత్తంగా ఉండండి ఇదంతా మోసం నాకు అక్షరాల ఇప్పుడు ఎవరైతే దొరికారో వాళ్ళతో నేను మాట్లాడితే ఇదంతా పెద్ద పూటకమైన గ్యాంగ్ అండి ఇందులో ఇంకా బుద్ధాయిలు నర్శ చేయవలసి వస్తుంది ఇప్పుడు ఎవరైతే పరార్లో ఉన్నారో ఆయన మూడు కేసులు ఐదు కేసులు ఉన్నాయి ఈ టైప్ ఆఫ్ కేసులు కూడా ఆయనకు ఉన్నాయి ప్లస్ ఇందులో వస్తున్నా కూడా ఒక ఆయన కిడ్నాప్ సిటీలో కేసులు రెండు కేసులు ఉన్నాయి ప్రజలందరూ గమనించాలి ఏంటంటే ఈ మోసాన్ని అందరూ గమనించాలి ఇది కేవలము మనకి ఈ టైప్ ఆఫ్ నేరాలు కూడా చేస్తున్నారు